Hi hello friends, welcome to my channel B B channel. Hi friends, how are you? Good morning friends. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను ఒక హెల్తీ రెసిపీని షేర్ చేసుకుంటున్నాను. అదే తోటకూర పులుసు. తోటకూర పులుసు అనేది చాలా హెల్తీ, మీ అందరికీ తెలిసే ఉంటుంది తోటకూర అనేది చాలా హెల్తీ అని. ఈ తోటకూర పులుసు నా స్టైల్లోని ఎలా చేయాలి అనేది షేర్ చేసుకుంటున్నాను. ఇది అన్నంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ తోటకూర పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా అందరికీ తెలుసు కదా, ఆకుకూరల్లోని రారాజు ఎవరు అంటే తోటకూర మెయిన్. ఇది ఇందులోని ఐరన్ మనకి కావాల్సిన వాళ్ళు, డెఫిషియన్సీ ఐరన్ ఎవరికైనా ఉంది అంటే కనుక తోటకూరని యూజ్ చేయమని డాక్టర్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ తోటకూరలోని సోడియం, పొటాషియం కూడా చాలా ఉంటుంది. హార్ట్కి చాలా మంచిది తోటకూర. నెక్స్ట్ దీని ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం అని చెప్పేసి నేను తోటకూరను తీసుకున్నాను. ఇదిగోండి చూడండి, ఈ తోటకూర మూడు కట్టలండి యాక్చువల్లీ. ఈ తోటకూరను తీసుకొని నీట్గా వాటర్లోనైతే నేను దీన్ని క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా, అందుకని చెప్పి తీసుకొని దీన్ని చక్కగా చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. అంతేకాకుండా ఈ తోటకూరలోనే vitamin A, C, D, E, B twelve, B six కూడా ఉంటాయి. నెక్స్ట్ వీటి కోసం అని చెప్పి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, అల్లం, వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచుకున్నానండి. అండ్ ఇంకా కరివేపాకును కూడా తీసుకున్నాను. ఇదిగోండి తోటకూరని చక్కగా వాటర్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇవి కూడా చక్కగా కట్ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. పులుసు కదా అండి, అందుకని చెప్పి నేను కొంచెం చింతపండుని కూడా తీసుకున్నాను. దాన్ని చక్కగా నీళ్ళలోని నానబెట్టుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని పోపు ఐటమ్స్ అయితే వేసుకున్నాను. పోపు ఐటమ్స్ ఏంటంటే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పులుసు కాబట్టి కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఎండుమిర్చి, నెక్స్ట్ కచ్చాపచ్చక దంచుకున్న అల్లం వెల్లుల్లి, ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదా చూడండి. నెక్స్ట్ ఇందులోకి ఆనియన్ అండ్ పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. నేనైతే ఆనియన్స్ పెద్ద పెద్దగా కట్ చేసి వేసుకుంటున్నాను, మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. పచ్చిమిర్చి కూడా పెద్దగానే కట్ చేసుకున్నాను. హెల్త్కి చాలా మంచిది తోటకూర అండి. ఫ్యాట్ బర్నింగ్ కోసం అంటే ఎవరైనా ఏం చెప్పాలి, వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తూ ఉన్నారంటే తోటకూరని అయితే తినండి. డైలీ మీ ఫుడ్ ఐటమ్స్లోని తోటకూరని యాడ్ చేసుకోండి. నన్ను అడిగితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి తోటకూరని చక్కగా తినండి, చాలా మంచిది. వెయిట్ లాస్ అవుతుంది, ఫ్యాట్ బర్న్ అవుతుంది. నెక్స్ట్ కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుని మొత్తం కలుపుకుంటున్నాను. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి.
నెక్స్ట్ పెద్దగా కట్ చేసుకున్న టమాటోస్. ఇందులో ఐరన్, కాల్షియం ఉంది. నెక్స్ట్ ఇదిగోండి, ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి అయితే నేను కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. తోటకూరలో కూడానండి లేత తోటకూర కంటే ముదురు తోటకూర అయితే చాలా మంచిదంట. ముదురు తోటకూర కాడలు చాలా మంచిదంట. హండ్రెడ్ గ్రామ్స్ ముదురు తోటకూరని కనుక మనం తీసుకున్నామంటే అందులోని మనకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కాల్షియం అనేది దొరుకుతూ ఉందంట. అదే థర్టీ ఫైవ్ ఎంఎల్ కనుక మనం తీసుకున్నామంటే తోటకూర నార్మల్ దాన్ని దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. పసుపు, కారం కూడా నేను ఇందులోనికి యాడ్ చేసుకున్నాను. కారం అనేది నేనైతే కొంచెంగా వేసాను, మీ ఇష్టం, మీకు కావాల్సినంత కారాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న తోటకూర మొత్తాన్ని ఇందులోకి అయితే నేను వేసేస్తున్నాను. ఇందులో ఎర్ర తోటకూర కూడా ఉంటుంది. ఏ తోటకూర అయినా కూడా హెల్త్కి మంచిదేనండి. రెడ్ తోటకూర అయినా మీరు యూస్ చేసుకోండి. ఇది ఇంతే కాకుండా ఫోర్ ఫైవ్ రకాల తోటకూరలు కూడా దొరుకుతాయి. ఏ తోటకూర మీకు అవైలబుల్గా ఉన్నా ఏదైనా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇది మొత్తం తోటకూర అంతటిని వేసేసి ఇందులోనే చక్కగా మిక్స్ చేసేసాను. కొద్దిసేపు ఇది కుక్ అవ్వాలి, అందుకని చెప్పి నేను క్యాప్ పెట్టుకున్నా. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇదిగోండి కుక్ అవుతుంది కదా. ఇందులోనికి చింతపండు వాటర్ని అయితే నేను ఇప్పుడు ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ నానబెట్టుకున్నాను కదా చింతపండు, ఇందాక స్టార్టింగ్లో మీకు చూపించాను కదా. ఆ చింతపండు వాటర్ వేసి ఇంగువనైతే కొంచెం యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే పులుసు కదా, ఇంగువ వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేను కొంచెం ఇందులోని ఇంగువనైతే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసేసి చక్కగా మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకుందాం. ఇదిగోండి చింతపండు వాటర్, మీకు ఎంత కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకోండి. పులుసు కదండి, చింతపండు వాటర్ వేస్తేనే చాలా బాగుంటుంది. అందుకే కదా ఫస్ట్లోనే చెప్పాను, ఇది రైస్తోనే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో తిన్నారంటే చాలా బాగుంటుంది. చలికాలం కదా, ఈ చలికాలంలో ఇట్లాంటివి తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ దీనిలో ఒక చిన్న టిప్ అనుకోండి, నేనైతే దీనికోసం రైస్ పౌడర్ తీసుకున్నాను. బియ్యం పిండిలో వాటర్ మిక్స్ చేసి ఈ వాటర్ని తీసుకెళ్ళి ఆ తోటకూరలోనికి ఇప్పుడు యాడ్ చేస్తానండి. ఇది బియ్యం పిండి తీసుకోవచ్చు, శనగపిండి తీసుకోవచ్చు, ఏదో ఒక పిండిని తీసుకొని కొంచెం వాటర్లో మిక్స్ చేసేసి ఒక టూ స్పూన్స్ వరకు తీసుకొని దీన్ని అందులో మిక్స్ చేసామంటే తోటకూర అనేది పల్చగా ఇగోండి ఉంది కదా, ఈ పల్చగా ఉన్న తోటకూర చిక్కపడాలి అంటే ఇగోండి వాటర్ వాటర్గా కనిపిస్తుంది చూసారా. ఈ వాటర్ వాటర్గా ఉన్న తోటకూర మనకి కొంచెం చిక్కపడాలి అంటే చూడండి వాటర్ కారుతుంది కదా, ఇది చిక్కపడడానికి ప్రాసెస్ అనమాట. తిక్కవ్వాలి అంటే మనము ఆ బియ్యం పిండి వాటర్ని కొంచెం ఇందులో కనుక మిక్స్ చేసేసామంటే చక్కగా ఇదంతా చిక్కబడిపోతుంది. చూసారు, ఈ వాటర్ అంతా చిక్కబడిపోతుంది. లేదు మీకు ఇలాగ పలచ పలచగా ఉండాలి ఇలాగే ఇష్టం అనుకుంటే అది మీ చాయిస్, ఎలా కావాలంటే అలా యూస్ చేసేసుకోండి. నేనైతే చిక్కపడాలి కదా అని కొంచెం బియ్యం పిండిని అయితే యూస్ చేసుకున్నాను. ఇది ఒక చిన్న టిప్గా ఫాలో అవ్వండి. ఇందులోనైనా కాదు ఏ కర్రీస్లోనైనా అది కొంచెం చిక్కపడాలంటే ఈ విధంగా ఫాలో అవ్వండి.
ఇది వేసేసి మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ ఉంచి ఆఫ్ చేసేస్తే అయిపోతుంది. నెక్స్ట్ ఇది చల్లబడిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట. వేడివేడిగా ఉన్నప్పటికంటే మన శనగపిండి కూరలాగే ఇది చల్లబడ్డాక ఇంకా బాగా చిక్కబడుతుంది. చూసారా, దగ్గరకు వచ్చేసింది ఆల్మోస్ట్. అప్పుడే ఇంకొంచెం సేపు కుక్ చేసేసి మనం ఇప్పుడు ఇది స్విచ్ స్టవ్ ఆఫ్ చేసేసామనుకోండి, ఇది చల్లగా అయిపోతుంది కదా. చల్లగా అయిన తర్వాత ఇంకా దగ్గరకు వస్తుంది అనమాట. అందుకు మరీ ఎక్కువ పిండి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే like, share and subscribe. Thank you friends, thank you. High points కూడా ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.